Welcome to V one news Telangana. దుర్కి గ్రామంలో దుర్గామాత మండపం వద్ద ఘనంగా కుంకుమార్చన కార్యక్రమం పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం దుర్కి గ్రామంలో దుర్గామాత మండపం వద్ద ఘనంగా కుంకుమార్చన, వడిబియ్యం కార్యక్రమం నిర్వహించారు మహిళలు. కుంకుమార్చనలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారు ఆదివారం లక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. మహిళలు ఓడిబియ్యం పోసి అమ్మవారి మొక్కులు చెల్లించుకున్నారు. దుర్కి గ్రామంలో పదిహేడు సంవత్సరాలుగా దుర్గామాత ప్రతిష్టాపన చేస్తున్నట్లు ఉడతల నారాగౌడ్ విగ్రహదాత ఉన్నట్లుగా దుర్గామాత కమిటీ సభ్యులు తెలిపారు.
యో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగౌరీగణాధిపతే నమో నమః. విఘ్నేశ్వర భగవాన్ దేవతాభ్యో నమో నమః. ఓం నమో భగవతే మహాదేవాభ్యో నమో సంవిగా దేవతః ప్రియంతామృతాయో నమః. ఓం నమో భగవతే మహాదేవావృందాగ్నే లక్ష్మీదేవాస్త్వగావావహ.
నమః. భవానీ మాతా కీ జై. ఇక్కడ దుర్కి గ్రామంలో రెండు వేల తొమ్మిది నుంచి అమ్మవారి స్థాపిస్తున్నాము. ఇప్పటికీ పదిహేడవ సంవత్సరం ఇది. ఈరోజు అమ్మవారి అవతారము లక్ష్మీ అవతారము మా దగ్గర కాబట్టి యథా యథాశక్తిగా పూజ అయిపోయింది. మరియు ఈరోజు సామూహిక కుంకుమార్చన ఇక్కడ నేను అమ్మవారి సన్నిధిలో ఇక్కడ డైలీ ఒక కార్యక్రమం భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మా దగ్గర ఆ సామూహిక హోడిబియ్యం కూడా పోస్తుంటారు. తొమ్మిది రోజులు చాలా ఘనంగా నిర్వహించుకుంటాము. ఇక్కడ విగ్రహదాత అప్పటి నుండి కుడతల నారాగోడు ఉమాగారు విగ్రహదాతగా ఉన్నారు. మా గ్రామస్తులందరూ మంచిగా సహకరించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుపుతున్నారు. అందరికీ
ప్రోగ్రాము రెండు వేల తొమ్మిది సంవత్సరం నుంచి ఈ ఈ నేటి వరకు పదిహేడు సంవత్సరాలు అవుతుంది. విగ్రహ విగ్రహ దాతగా విగ్రహ ఊళ్ళ ఉత్సవాలు, అమ్మవారి ఉత్సవాలు జరుపుటకు ఇది మళ్ళా ఈ సంవత్సరము ఇది ఆరో రోజు, మన ఏడో రోజు ఇప్పటికి అమ్మవారిని.
ఏడో రోజు ఈరోజు లక్ష్మీ అవతారం
ఈరోజు లక్ష్మీమాత కుంకుమ అర్చన అమ్మవారిది మరియు సామూహిక ఒడి బియ్యం కూడా వస్తున్నారు ఈరోజు.
సామూహిక.
మరి అమ్మవారు ఇక్కడ ఏంటంటే భక్తులకు అనుకున్న కోరికలు కూడా ఇదవుతూ ఉన్నాయి. మీకు పెద్ద ఎత్తున మా గ్రామస్తులు అందరూ సహకరిస్తున్నారని కోరుకుంటున్నాను.
ఈరోజు దుర్కి గ్రామంలో మన దుర్గమాత దగ్గర కుంకుమార్చన చాలా మా భక్తులందరూ, మా మహిళలందరూ కూడా కుంకుమార్చనకు చాలా ముందాట్లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ రోజు అలంకరణకు ఈ దుర్కి గ్రామంలో చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. మన దుర్కి గ్రామము దుర్గమాత అంటే అందరికీ పూజలు కానీ మహిళలకు అందరికీ చాలా ఉత్సాహంగా ఉందని రోజు మహాలక్ష్మ అవతారం కాబట్టి పెద్ద ఎత్తున అందరూ కుంకుమార్చన చేస్తారు.